Dhoni, నీకు ఒక మాట, నువ్వు మా అందరికీ అభిమాన క్రీడాకారుడివి, క్రికెట్ యోధుడివి, కాదనలేము. ఒకటే మాట చెప్తున్నావు, చెన్నై సూపర్ కింగ్స్లో కింగ్లా ఉండు, లేదంటే నీకు నువ్వే తప్పుకో. ఈ మాటలన్నీ ఇటీవల కాలంలో ఐపీఎల్ మ్యాచ్లో సిఎస్కే తరపున ఆడుతున్నటువంటి dhoni సరైన ఫామ్ ప్రదర్శించకపోవడం వల్ల వస్తున్నటువంటి విమర్శలు. దీనికి కారణం లేకపోలేదు, రెండు పదాలు చూడాలి. ఎందుకంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఏ విషయంలో కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు నిరాశపడడం సహజం. సిఎస్కేని ఇంతకుముందు 5 సార్లు గెలిపించినటువంటి, ఎంతో అద్భుతంగా ప్రతిభా పాటవాలు ప్రదర్శించి గెలిపించినటువంటి dhoni ఇప్పుడు కూడా ఇందులో కూడా ఈ ఐపీఎల్లో కూడా సిఎస్కే తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి dhoni వల్ల అద్భుతాలు జరుగుతాయని అభిమానులు ఆశించడంలో ఎటువంటి తప్పు లేదు. నువ్వు చెన్నై సూపర్ కింగ్స్ నిన్ను చూసి పెట్టారు, నువ్వు కింగు కాబట్టి, క్రికెట్ కింగ్ నువ్వు ఒక రకంగా చెప్పాలంటే జనాల గుండెల్లో క్రికెట్ సామ్రాజ్యానికి ఏకఛత్రాధిపత్యంగా కొన్నేళ్ల పాటు ఏలేవు. No doubt you're king. Chennai Super Kings ఆ పేరులో కింగ్ ఎవరంటే మా దృష్టిలో నువ్వే. అటువంటి కింగు నిరాశగానో నిస్తేజంగానో ఉంటూ ఆ యొక్క మ్యాచ్ ఓడిపోతున్నా అలా చూస్తూ ఉండిపోతున్నావేమో. మేమందరం కూడా నువ్వు ఒంటి చేతితో టీంని ఎన్నోసార్లు గెలిపించావు కాబట్టి నువ్వు గెలిపిస్తావు, పరుగుల వరద పారిస్తావు, సిక్స్లు కొడతావు, ఫోర్ కొడతావని స్టేడియాలో టికెట్లు కొనుక్కొని వచ్చినటువంటి ప్రేక్షకులైనా లేదంటే టీవీల ముందు కూర్చొని అలా కాలక్షేపం చేస్తున్నటువంటి నిన్ను అలా చూస్తూ ఆరాధిస్తూ, మేము పర్టికులర్గా చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ ఏ టీంతో జరిగినా మేము కూర్చొని చూస్తామండి, నువ్వున్నావని. మిగిలిన టీంలు అంత పర్టికులర్గా మేము చూడలేకపోవచ్చు, because మేము real fans. Chennai Super Kings match జరుగుతుందంటే ఎందుకు చూస్తామని అడగచ్చు ఒక మాట. ప్రతిదానికి మా ప్రయారిటీస్ మాకు ఉంటాయి. అందులో కింగ్ లాంటి ఒక మా dhoni ఉన్నాడు. అటువంటి dhoni ఆడపోయినా అలా నిలబడిపోయినా మాకు చాలా బాధగా ఉంటుంది. కింగ్ కింగ్ లాగా ఉండాలి, ఎప్పటికీ కింగ్ లాగా ఉండాలి కింగ్. ఎందుకంటే ఏనుగు చస్తే వెయ్యి, బతికితే వెయ్యి అనే సామెత ఉంటుంది. అలాగే మా dhoni మాకు ఎక్కడ నిలబడితే ఒక సిక్సర్ కావాలి, పక్కన నిలబడితే సిక్సర్ ఉండాలి, సెంచరీ కొట్టాలి, మా టీం గెలవాలి, మాది అదే. ఏంటి ఇంత మూర్ఖపు అభిమానం అనిపించినా బాధేం లేదు. అభిమానానికి హద్దులు ఉండద్దా అని అడుగుతారు కొంతమంది మేధావులు. హద్దులు ఉంటే అభిమానం ఏంటండి? అభిమానం మూర్ఖత్వమే ఉంటుంది. మా ప్రేమ మా అదంతా కూడా తట్టుకోవడం కష్టమే.
వీళ్ళ ఇలాంటి dhoni లాంటి వాడు కట్టుకోవడం కష్టమే. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, ఓకే కారణాలు ఎన్నో ఉంటాయి. మేము ఎప్పుడు అభిమానులుగా మాట్లాడుతుంటే కనుక ఫ్యాన్స్గా రీజన్స్ మేము చూడం, రిజల్ట్లే చూస్తాం. ఆ రిజల్ట్ ఎప్పుడు కూడా dhoni ఉన్న చోట గెలిపే ఉండాలి తప్పితే పరాజయం ఉండకూడదు. dhoni ఎక్కడ dhoni మోములో అంటే మొహంలో చిన్నపాటి నిరాశ, అయ్యో నేను గెలిపించలేకపోయిన చిన్నపాటి బాధ కూడా మేము తట్టుకోలేం. ఏంటి ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధం కదా, అవ్వచ్చు. అభిమాన స్ఫూర్తికి అయితే ఇది విరుద్ధం కాదు. క్రీడా స్ఫూర్తిలో జయాపజయాలు ఒకలా తీసుకుంటారు మీరంతా ఆటగాళ్ళు కాబట్టి. మేము మీ అభిమానం కాబట్టి మీ దగ్గర నుంచి ఓన్లీ మేము సక్సెస్సే కోరుకుంటాం, జయమే కోరుకుంటాం. అసలు మా దృష్టిలో అంటే ఆటలో గెలిపోవడం సహజం కదా, అక్కడ ఒక్కోసారి వికెట్ కోల్పోవచ్చు కదా, ఇవన్నీ నిజాలే కావచ్చు. కానీ ఇందాక చెప్పాం, మాది మీకన్నా పెద్ద ర్యాంకు, because మేము మీ ఫ్యాన్స్, మీ ఫ్యాన్స్ మిమ్మల్ని అభిమానిస్తాం. మిమ్మల్ని అభిమానించడమే మా క్వాలిఫికేషన్. మేము ఎవరో చెప్పడం కంటే మీ ఫ్యాన్స్. మేము ఎందుకు బాధపడతామంటే ఆ ఆట మాకు అక్కడ ప్రతిభ సరిగ్గా చూపించట్లేదు. ఆ మాట పక్కన ఉన్న పిచ్చి పిచ్చి వాడు అంత పిచ్చి మాట మాట్లాడుతుంటే పక్క దాని వాళ్ళు మాకు మనసుకు కష్టంగా ఉండదు. కాబట్టి చెన్నై సూపర్ కింగ్స్లో ఆడుతున్నటువంటి dhoni ఎన్నాళ్ళైనా ఆడు, మాకేం బాధలేదు, మేము ఎప్పటికైనా చూడడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ ఒక కింగ్ లాగా ఉండు, నువ్వు ఎక్కడ తల దించుకుంటే మేము అసలు తట్టుకోలేము. అందరూ కలిసి పాయింట్అవుట్ చేసి dhoni వల్లనే ఇలా జరిగింది, ఆ dhoni ఈ టీంకి, dhoni సిఎస్కే చెన్నై సూపర్ కింగ్స్కి బరువు బాధ్యతలు మోసినంతకాలం బాగానే ఉంది, dhoni సూపర్ కింగ్స్కి బరువు అయిపోయాడు అన్న మాట మటుకు మేము తట్టుకోలేము. ముందే చెప్తున్నాం, దానికి ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి. కింగ్ లాగా ఉండు, కింగ్ లాగా ఆడు. ఒకవేళ ఏదైనా పరిస్థితుల వల్ల అలా వస్తే కింగ్ లాగా తప్పుకో, అంతే కదా. రాజరికం చేసినప్పుడు ఆడు యువరాజుకి అప్పచెప్పేసేసి పక్క తప్పుకుంటాడు. అయితే మహారాజు కాదంటారా? ఆయన మహారాజే, ఆయన చరిత్ర అలాగే ఉండిపోతుందిగా, ఎప్పటికీ మహారాజే. అలాగే dhoni కూడా one of the king in Indian cricket as well as world cricket. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మాట వచ్చింది కాబట్టి చాలా రకాలుగా విమర్శలు వినిపిస్తున్నాయి. విమర్శించే నోళ్ళను మనమే ఊహించలేము. వాళ్ళు కూడా ఆలోచించి మాట్లాడాలి. ఎన్ని విజయాలు అందించినటువంటి కింగ్ అని కొలవబడుతున్నటువంటి dhoni మీద మనం ఇంకో ఛాన్స్ ఇవ్వక్కర్లేదు, అవసరం ఏం లేదు. ఛాన్స్ మనం ఇచ్చేది ఉంది. అయితే అభిమానులుగా మటుకు మనం నిరంతరం ఆయనకి ఎన్నేళ్ళు వచ్చినా ఆయన గురించి ఆయన స్థితిగతులు మనం ఆలోచించాం. ఇంకా ఆడుతూనే ఉండాలి, ఇంకా ఆడుతూనే ఉండాలి, ఎండైనా వానైనా ఆడుతూనే ఉండాలి. అది మనకు ఆనందాన్ని ఇస్తూనే ఉండాలి, పరుగులు తీస్తూనే ఉండాలి. ఇంకా ఆయనకి రాకూడదు, వయసు రాకూడదు. ఆయన ఎప్పటికీ ధోనిలాగా 20 ఏళ్ళ ధోనిలాగా ఉండాలి.
అదేంటో వింత ఆలోచన. మన ఈ క్రికెట్లోను మన అభిమానుల్లోనూ ఉండే మరి దీన్ని ఏమనలేం, నేను తప్పుని కూడా అనలేము. ఎందుకంటే నేను కూడా మ్యాచ్ చూస్తుంటే ఆ dhoni నుంచి రన్స్ ఎక్స్పెక్ట్ చేస్తా. అక్కడ 11 మంది ఇంకా మాట్లాడితే చెన్నై సూపర్ కింగ్స్లో ఆ 11 మంది పేర్లు కూడా మనం పట్టించుకోకపోవచ్చు. కానీ ఒక dhoni మాట మటుకు ఇక అది పిచ్చి అభిమానం. అభిమానం అంటేనే పిచ్చి, అభిమానం అంటేనే మూర్ఖం, మూర్ఖత్వం. కాబట్టి మరి మరి నీకు అలాంటి వాళ్ళు దొరికారు. నువ్వు అంత ఆటగాళ్ళ నుంచి మాలాంటి హార్డ్ కోర్ ఫ్యాన్ని సంపాదించుకున్నావు. కాబట్టి ఒక రిక్వెస్ట్ ఏంటంటే చెన్నై సూపర్ కింగ్స్లో కింగ్ లాగా ఆడు, కింగ్ లాగా ఉండు, కింగ్ లాగా వెళ్ళిపో. ఇంకా ఇంకా విశ్లేషణ వద్దు. కానీ ఇప్పుడు ఈ అభిమానులు కూడా తప్పు పెట్టి ఇలా మాట్లాడుతున్నారని రైటప్స్ ఏం అక్కర్లే. అభిమానులు అంటే అంతే. రేపు క్రికెటర్సే కాదు, హీరోసే కాదు, అమితాబ్ బచ్చన్ 70 ఏళ్ళు దాటినా ఆయన నుంచి మేము ఇదే ఎక్స్పెక్ట్ చేస్తాం. ఆయన తెరపై ఉన్నంతకాలం ఆయన మాకు హీరోయే. 25 ఏళ్ళోడు హీరో, 30 ఏళ్ళోడు హీరో అది లేదు మాకు. అమితాబ్ బచ్చన్ అంటే హీరోయే. రజనీకాంత్ 70 ఏళ్ళు దాటినా ఆయన మాకు హీరోయే. లైక్లీ ఇప్పుడు మా చిరంజీవి గారు ఆయన మాకు హీరోయే. ఆయన వయసులో మాకు సంబంధం లేదు. ఎప్పటికీ ఆయన పాటలు పాడాలి, ఫైట్లు చేయాలి, కామెడీ చేయాలి, రొమాన్స్ చేయాలి, అంతే. అలాగే dhoni ఇంకా ఉన్నాడు కాబట్టి, ఆన్ స్క్రీన్ ఉన్నాడు కాబట్టి, క్రికెట్ మ్యాచ్లో గ్రౌండ్లో ఉన్నాడు కాబట్టి ఆయన మాకు సిక్స్లు కావాలి, ఆయన నుంచి రన్స్ కావాలి, ఫోర్లు కావాలి, అలాగే కీపింగ్ చేస్తే వికెట్లు కావాలి, సెంచరీలు కావాలి, కప్పులు కావాలి. ఇందులో తప్పే ఉంది? మేము మిమ్మల్ని అంతలా అభిమానించాం కాబట్టి మేము కోరుకోవడం తప్పలేదు. కాబట్టి dhoniకి మా స్పెషల్ రిక్వెస్ట్ కానీ అభిమానుల నుంచి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్స్లో ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా కింగ్ లాగే dhoni ఉండాలి. Dhoni always king, no doubt. ఆయన ఎక్కడా కూడా తల ఎత్తుకుని ఆడాలి, తల దించుకోకూడదు. మా అభిమానుల తల దించుకునేలా చేయకూడదు. ఇదే మా రిక్వెస్ట్. Thank you Dhoni.